అమెరికా ఆధారిత ప్రాప్టెక్ స్టార్టప్ ఫ్రంట్ డెస్క్ ఈ ఏడాది ప్రారంభంలోనే భారీ తొలగింపులను ప్రకటించింది. గత మంగళవారం 2 నిమిషాల వర్చువల్ కాల్ ద్వారా 200 మంది ఉద్యోగులను తొలగించినట్లు కంపెనీ తెలిపింది. ఈ తొలగింపు ఫుల్ టైం, పార్ట్ టైం కాంట్రాక్టర్లను ప్రభావితం చేస్తుంది. ఖర్చులను తగ్గించుకునేందుకు ఈ లేఆఫ్ల ప్రక్రియను తెరిచినట్లు కంపెనీ చెబుతుంది. ఇప్పుడు ఈ సంస్థ అసలు నడుస్తుందా అన్న ఆశ కూడా సన్నగిల్లింది. ఫ్రంట్ డెస్క్ CEO Jesse డింపోటో ఉద్యోగులకు ఆర్థిక సంక్షోభం, దివాలా ఎంపికల గురించి, అలాగే స్టేట్ రిజర్వ్షిప్ కోసం దరఖాస్తు చేయాలని కంపెనీ ప్రణాళిక గురించి వివరించాడు. ఈ వర్చువల్ మీటింగ్లో ఒక ఉద్యోగి మాట్లాడుతూ తాను 2 నిమిషాల గూగుల్ మీట్ కాల్లో పాల్గొన్నప్పుడు జనవరి 2 మధ్యాహ్నం తొలగింపు జరిగిందని చెప్పారు. జెస్సీ డింపోటో ఈ కాల్ సమయంలో కంపెనీ దివాలా ఎంపికను పరిశీలిస్తుందని, రాష్ట్ర రిసీవర్షిప్ కోసం దరఖాస్తు చేస్తుందని ఉద్యోగులకు తెలియజేశారు. 2017లో స్థాపించబడిన front desk JetBlue Ventures, Vertex Investments, Sand Hills Angels నుండి $26 మిలియన్ సేకరించింది. మార్కెట్ ధరలకు అపార్ట్మెంట్లను లీజుకివ్వడం, వాటిని సమకూర్చడం, ఆపై వాటిని స్వల్పకాలిక ప్రాతిపదికను అద్దెకు ఇవ్వడం కంపెనీ పని. ఈ వ్యాపారాన్ని నిర్వహించడంలో కంపెనీకి సమస్య ఉంది. మారుతున్న డిమాండ్, అనూహ్య అద్దె రేట్ల కారణంగా ఆస్తి అద్దెలు చెల్లించడం వారికి కష్టమైంది. ఇది ఆస్తి యజమానులతో సంబంధాలను కూడా దెబ్బతీసింది.